Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల మార్కెట్. ప్రతి గురువారం జరిగే మద్దూరు సంతలో రేట్లు ఎలా ఉన్నా తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అన్న, ఏం రేట్ చెప్పారు జత?
ఈ రెండా?
ఆ. అన్న, ఏం రేట్ చెప్పారు?
1,10,000 చెప్పింది.
1,10,000 చెప్పారు. ఎవరు మన?
జమలాపురం.
జమలాపురం. మీ పేరు?
చంద్రప్ప.
చంద్రప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉన్నది.
చెప్పండి.
77.
77.
02.
02.
40.
40.
33.
33.
89.
89. ఇది ఒక్కటేం రేట్ చెప్పారు?
ఇది ఒకటి 55.
55,000. ఎన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు.
నాలుగు పళ్ళు ఉందా? పనే దిక్కుపోతుంది?
రెండు.
రెండు దిక్కులు ఎటు సైడ్ అన్న కట్టుకుపోతుంది. ఏం రేట్ చెప్పారు అన్న జత? ఏం రేట్ చెప్పారు జత?
1.20.
1,20,000. ఎవరు మన? నందిపాడు. మీ పేరు?
అయ్యవాయి కృష్ణయ్య.
ఆ?
కృష్ణయ్య.
కృష్ణయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
81.
81.
85.
85.
88.
88.
90.
90.
55.
Double Last final rate ఏమి ఇస్తారు అన్న?
5.
లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? 1,10,000 last final rate. ఇదేం రేట్ చెప్పారా?
80 చెప్పినా.
80,000. ఇక మనయేనా? పళ్ళు వేసినాయలే?
పని లేవు, పాల పని పోతాయి.
పాల పళ్ళు పని అవుతున్నా? ఏం రేట్ అయిపోయినా జత?
70.
70,000. ఎవరు మన?
రెండుట్ల.
రెండు వాట్ల. మీ పేరు? మీ పేరు?
నా పేరు చెన్నప్ప.
చెన్నప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
90.
90.
52.
52.
711.
711.
22.
22.
11.
11.
3.
3. Last final rate ఏమి ఇస్తారు?
లాస్ట్ ఫైనల్ రేట్ రెండు దాకా 70.
2,70,000.
ఏం రేట్ ఏం రోజా?
65.
65,000. ఎవరు మన? పేరపల్ల తండా. మీ పేరు? మీ పేరు? రవి నాయక్. ఫోన్ నెంబర్ చెప్పండి. ఎన్ని పళ్ళ మీద ఉంది? ఆరు పళ్ళు ఉందా?
91.
91.
82.
82.
38.
38.
01.
01.
55.
55. Last final rate ఏమి ఇస్తారు?
60.
60,000 అయితే.
రెండు రెండు వేలు తక్కువ అయితే.
రెండు తక్కువ 60,000 అయితే ఇస్తారు. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
20.
1,20,000. ఎవరు మన? పేరపల్ల తాండా. మీ పేరు? హనుమంతు. ఫోన్ నెంబర్ చెప్పండి. 96 522 95 121. Last final rate ఏమి ఇస్తారన్న? 1,05,000. ఎన్ని పళ్ళ మీద ఉంది? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ? అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? 1,10,000. ఎవరు మన? బాపన్పల్లి. మీ పేరు? అంజప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
799.
799.
36.
36.
77.
77.
816.
816. అవతల జత ఏం రేట్ చెప్పారు? 55,000 చెప్పారు. ఈ చిన్న పలపల దొరుకు కోడేలు 55,000. అన్న, ఏం రేట్ చెప్పారు జత? 1,30,000. ఎవరు మన? దమగన్పూర్. మీ పేరు? శ్రావణ్. ఫోన్ నెంబర్ చెప్పండి. 75. 6969.
7414.
7414. Last final rate ఏమి?
ఒకటైతే ఇస్తాను.
లక్ష. పెద్ద ఏం రేట్ ఇప్పుడు?
1.50.
1,50,000. ఎవరు మనది?
పులిగుండం.
పులిగుండం. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నోటికి లేదు కదప్ప స్వామి.
నంబర్ నోటెడ్ లేదు. ఇప్పుడు అంతగానం రేట్ చెప్పారు, రేట్లు ఎక్కువ ఉన్నాయంటున్నా ఇప్పుడు?
రేట్లు ఎక్కువ.
ఎక్కువైనాయి.
20కి అడిగిరి.
1,20,000 అడిగిరు.
అడిగిరి.
పని గ్యారంటీ?
Guarantee, guarantee.
Okay.
రెండు దిక్కులు.
పని రెండు దిక్కులు ఎటు సైడ్ అన్నా కట్టొచ్చు.
ఎక్కడన్నా కట్టొచ్చు, రెండు దిక్కులు.
Okay bye.
వచ్చేతుడు నిన్న వచ్చినాడు, ఈరోజు వచ్చి.
అన్న ఏం రేట్ ఎప్పుడు జత?
1.80 చెప్పినా.
1,80,000. ఎవరు మన?
మోదీపూర్.
మోదీపూర్. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
91 8285 4124.
91 8285 4124. Last final rate ఏమి ఇస్తారు?
1.56 అడుగుతున్నారన్న, 1.60 మీనే వేస్తే.
1,60,000, 60 మీన అయితే ఇస్తారు. 1.56 అడుగుతున్నారు. పని గ్యారంటీ?
పని గ్యారెంటీ.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు ఉన్నాయి రెండు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. 1,56,000 అడుగుతున్నారంట. 1,60,000 మీద అయితే ఇస్తాడు. అన్న ఏం రేట్ ఇప్పుడు జత? 1,32,000, 1,32,000. ఎవరు మన? అప్పిరెడ్డిపల్లి. మీ పేరు? ఆశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 9618599160. Last final rate ఏమి ఇస్తారు?
22 ఇస్తారు.
1,22,000. ఎంత అడుగుతారు?
10 అడుగుతున్నారు.
1.10 అడుగుతారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
2 వందలు 400.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. పెద్ద ఏం రేట్ చెప్పారు జత?
1,05,000.
1,05,000. ఎవరు మన?
సంగనేపల్లి.
సంగనపల్లి. మీ పేరు?
గంగప్ప.
గంగప్ప. ఫోన్ నెంబర్ ఉందా? Phone number,
phone number ధ్యాస లేదు.
నంబర్ ధ్యాస లేదు. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతాను.
ఎంతకు పెద్ద ఆయన?
1,00,000 కాడికి అడుగుతుంది.
లక్ష కాడిగా. మీరు ఇచ్చేది ఎంత?
1,00,000 మీద ఇస్తాను.
లక్ష మీద అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఈ 4 వందలు ఉండదు, 6 వందలు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
అన్న ఏం రేటు చెప్పారు జత? 1,10,000. ఎవరు మన? మొగలమాడక. మీ పేరు? శంకర్. ఫోన్ నంబర్ చెప్పండి.
9391
9391335154. Last final rate ఏమి ఇస్తారు?
95 అబౌనా.
95 అబో. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ? ఓకే.
అనుకో నా జై పెద్ద దుబ్బు ఎవరికి.
జర జర పోమ్మా. అన్న ఏం రేటు చెప్పారు జత?
1.30.
1,30,000. ఎవరు మనది?
కానగడ్డ.
కానగడ్డ. మీ పేరు?
Ashok Reddy.
Ashok Reddy. Phone number చెప్పండి.
88 67 333 801.
8867333801. Last final rate ఏమి ఇస్తారు?
లాస్ట్ 1.25 అయితే.
1,25,000. 1,25,000 last final rate. తమ ఏం రేటు చెప్పారు జత? 1,10,000. ఎవరు మన? దేశాయిపల్లి. మీ పేరు? హనుమంతు. ఫోన్ నెంబర్ చెప్పండి.
955
9553912194.
తీసుకున్నా అతని.
పోయిన షర్టు ఏ నిలవడరా.
ఎన్ని పళ్ళు ఉన్నాయి? కొన్నారా ఇవి? ఎంతకి?
94.
94,000. మరి రేట్ చెప్తుండు లక్షకి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఒకటి నాలుగు, అది ఆరు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు.
ఇంకా పనులు వేసిన కొత్త కొట్టింది.
రేట్ ఆరామేనంట, ఎక్కువైంది అంటున్నా?
ఎక్కువనే.
ఆరాం ఉంది, ఎడ్లకు తగినట్టు.
బరాబర్ ఉంది సీజన్ గట్టిగా.
ఓకే ఓకే. అన్న ఏం రేట్ ఇప్పుడు జత? లక్ష. ఎవరు మన? పెదిరిపాడు. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9991221995. Last final rate ఏమి ఇస్తారు? 90,000. 95ా 90,000? 95. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్పారు జత?
1,30,000.
1,30,000. ఎవరు మన?
థమ్సన్పల్లి.
కాంసన్పల్లి. మీ పేరు? తిరుమలేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
78 15 899 566.
78 15 899 566. Last final rate ఏమి ఇస్తారు?
1,20,000.
1,20,000. పని గ్యారంటీ? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి.
అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
1,40,000 చెప్పినాను.
1,40,000. ఎవరు మన? రెండు. మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
99 599 07 7
99 599 0 07 145. Last final rate ఏమి ఇస్తారు?
1,30,000 వస్తాం.
1,30,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
62 చెప్పినాను.
62,000. ఎవరు మన? పెదిరిపాడు. మీ పేరు? కాశ్మప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. నంబర్ నోటెడ్ లేదా?
ఫోన్లో బ్యాలెన్స్ ఉంటే ఫోన్ చేయ, నా ఫోన్ చేయి.
పెద్ద ఏం రేట్ ఇప్పుడు జత? 1,20,000. ఎవరు మన? కాజీపురం. మీ పేరు? లక్ష్మప్ప. నంబర్ ఉందా? అతని దగ్గరనే ఉంది. పెద్ద ఏం రేట్ ఇప్పుడు? లక్ష్మప్ప 1,50,000.
ఏంటి ఇది?
అదే మంచి కలర్, కొద్దిగా ఎరుపు ఉండింటే.
కలర్ ఎట్టుకునేది నిలబడేది కాదు ఇది.
ఎవరిది ఎవరిది? లక్ష్మప్ప అన్నదేనంట ఇది. దుడ్లు ఎంచుకుంటున్నాడు డన్. బాబాయ్, ఎంతకు ఇది?
ఇదే 34.5 బిడ్డ.
34.5. ఒకసారి నంబర్ చెప్పు మీది.
99 51 66 82 68.
99 51 66 82 68. Okay. ఆ కోడికి ఏం రేట్ చెప్పారు?
అది మన బాబాయ్.
ఎంతకి?
ఒకటి చెప్పిన.
1 లక్ష చెప్పారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
అది 2 వందలు వేసి 400 కూర్చోబెట్టింది.
ఇప్పుడు రెండు పళ్ళు వేసిందా?
లక్ష, 1,00,000 ఒక్కటే. రెండు పళ్ళు అయ్యి నాలుగు పళ్ళకు సోటింది. ఈ జత లక్ష్మప్ప గారిదే. ఎవరైనా కావాల్సిన వారు లక్ష్మప్ప గారికి కాల్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. ఈ జత.